హలో అండి, నేను ఈరోజు పొట్లకాయ శనగపప్పు కర్రీ చేసినానండి. ఇది చాలా బాగుంటుంది. సీజన్లో ఇవి తెచ్చుకొని మనం వండుకుంటే చాలా మంచిదండి. ఏ సీజన్లో ఆ కూరగాయలు తింటే మనకు హెల్త్కు మంచిది. ఇది బీపీకి, షుగర్కు, వెయిట్ లాస్కు ప్రతి ఒక్క విషయంలో కూడా చాలా మనకు హెల్ప్ చేస్తుందండి. ఇప్పుడు నేను ఈ కర్రీని ఎలా చేయాలన్నది మీకు ఒకసారి చూపిస్తాను, చూడండి. హాయ్, హలో, అందరూ బాగున్నారా? నేను Premalatha Mamindla. ఈరోజు నేను పొట్లకాయ శనగపప్పు కర్రీ చేస్తున్నానండి. దానికోసం అర్ధ కిలో కంటే కొంచెం ఎక్కువ పొట్లకాయ అండి. ఇది పొట్టు తీసి ఒకసారి మంచిగా కడిగి పొట్టు తీసి కట్ చేసి పెట్టుకోవాలి. ఒక 2 ఉల్లిపాయలు పెద్దవి, ఒక 5-6 పచ్చిమిర్చి ఇలా చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. కరివేపాకు, కొత్తిమీరాకు. పొట్లకాయలో వేయడం కోసం అండి ఇది శనగపప్పు ఒక అర్ధ గంట ముందు నానబెట్టిన ఒక కప్పు శనగపప్పు తీసుకొని ఒక 2 సార్లు కడిగి వాటర్లోనే ఉంచాలండి. మంచిగా నానుతుంది, నానితే మనకు మంచిగా ఉంటుంది. ఇప్పుడు నేను చూపించడం కోసం వాటర్ పంపేసిన. మనం వండేటప్పుడే వాటర్ తీసేస్తే ఇంకా ఎక్కువ నానుతుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు కర్రీ చేసే విధానం చూపిస్తానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టినండి. ప్యాన్ వేడైంది, ఆయిల్ వేస్తున్నా. తగినంత ఆయిల్ వేయాలి. ఇప్పుడు ఆయిల్ వేడైందండి. పావు స్పూన్ ఆవాలు, పావు స్పూన్ జీలకర్ర, ఇప్పుడు ఉల్లిపాయ, కొంచెం సాల్ట్ వేద్దామండి, చిటికెడంతా, ఎందుకంటే ఉల్లిపాయ వేగాల. ఇప్పుడు ఇవి కాస్త వేగనిద్దాం. కొంచెం మూత వేయాలండి, మూతేస్తే తొందరగా వేగిపోతాయి. ఇప్పుడు చిటికెడు ఇంగువ. నాకు ఉల్లిపాయలు కొంచెం మగ్గిపోయినాయి కదా, ఆయిల్ సైడ్కి వస్తుంది కదా, కొంచెం మగ్గినట్టు, మరీ ఎక్కువ ఫ్రై అవసరం లేదు, వీటితోటి ఫ్రై అవుతుంది. ఇప్పుడు పచ్చిమిర్చి వేస్తున్నాను, అలాగే కరివేపాకు కూడా వేస్తున్నాను, కొంచెం కొత్తిమీర ఆకు వేస్తున్నాను. వేసి ఇవి కాస్త వేగనివ్వాలి. టీ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్, కొంచెం తక్కువ. ఇప్పుడు ఇది పచ్చి వాసన వరకు వేయించుకోవాలి మనం. ఈ కర్రీ చాలా బాగుంటుందండి హెల్త్కు, మనకు షుగర్ పేషెంట్లకైనా వట్టి వాళ్ళకైనా ఎవరికైనా చాలా మంచిది పొట్లకాయ కర్రీ. మనం సీజన్లో దొరికినప్పుడు అయితే ఖచ్చితంగా తింటే మంచిదండి. మీరు మన ఛానల్ చివరి వరకు చూడండి. ఇప్పుడు ఇవి వేగిపోయినాయి కదా అల్లం వెల్లిపాయ పేస్ట్ గిట్ట. ఇప్పుడు పావు స్పూన్ పసుపు వేస్తున్నాను. పసుపు కూడా కాస్త పచ్చివాసన పోయింది, ఇవన్నీ వేగిపోయినాయి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న పొట్లకాయ వేసేద్దాం.
ఇలా పొట్టు గింజలు ఏం లేకుండా చూసుకోవాలండి. గింజలు కూడా తీసేసుకుంటేనే బాగుంటాయి పొట్లకాయకు. ఇలా ఒక్కసారి కలిపి మనం మూతేసి ఉడికించుకుందాం. కొంచెం మూతేస్తే తొందరగా మగ్గిపోతాయి. ఇప్పుడు పొట్లకాయ ఇలా వేగిపోయిందండి, కొంచెం ఫ్రై అయింది. ఈ సమయంలో మనము నానబెట్టి పెట్టుకున్న శనగపప్పు వేద్దాం. ఒక కప్పు. ఇలా నానబెట్టుకుంటే తినేటప్పుడు మంచిగా సాఫ్ట్గా ఉంటుందండి, హార్డ్గా ఉండదు. చూడడానికి పలుకు పలుకులు కనిపిస్తుంది, తినేటప్పుడు సాఫ్ట్గా ఉంటుంది. ఇలా మంచిగా కలిపి ఒక మూతేసి మీడియం మంట మీద కొంచెం ఈ పప్పు ఒక 5 నిమిషాలు ఇలా ఫ్రై కానిస్తాం. ఇప్పుడు శనగపప్పు కూడా కొంచెం ఫ్రై అయిపోయిందండి. ఇవన్నీ ఇప్పుడు కారం వేద్దాము. మనం ఉప్పు కారం వేయాలి. ఒక టీ స్పూన్ కారం, సాల్ట్ అయితే ఒక టీ స్పూన్కు కొంచెం తక్కువ వేస్తున్నానండి, చూసుకుని వేసుకోవచ్చు అవసరం అనుకుంటే. అవసరం టీ స్పూన్ ధనియాల పొడి, ఒక పావు స్పూన్ జీలకర్ర పొడి. ఇవన్నీ ఒకసారి మంచిగా కలిపి ఒక 5 నిమిషాలు సిమ్ములు ఉడికిద్దాం. ఇప్పుడు పొట్లకాయ శనగపప్పు రెడీ అయిందండి. ఇలా చూడండి, సైడ్కు ఆయిల్ వచ్చింది. కర్రీ కూడా చూస్తేనే తెలిసిపోతుంది కదా అయినట్టు. ఇలా చూడండి, ఇప్పుడు అయిపోయింది. కొత్తిమీర వేసేస్తున్నాను. ఈ కర్రీ చాలా బాగుంటుందండి. అన్నంలోకి, చపాతీలోకి, దోశలోకి, పుల్కలు ప్రతి దానికి బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. హెల్త్ విషయంలో కూడా చాలా మంచిది. సీజన్లో దొరికినప్పుడు మనము ఖచ్చితంగా వండుకుంటే మంచిది. మీరు ఒకసారి ఇలా చేసి చూడండి నేను చెప్పిన కొలతలతోటి. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక వంటతోటి మీ ముందుకు వస్తాను. కొత్తిమీర ఆకేసి ఆఫ్ చేసేస్తున్నాను.